హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మార్నింగ్ కాణిపాకం టెంపుల్ని అయితే చూసుకొని అక్కడి నుంచి బయలుదేరి కపిల్ తీర్థం దగ్గరికి అయితే వచ్చాం. అవి రెండు దర్శనం చేసుకొని మాకు భూదేవి కాంప్లెక్స్ దగ్గరికి రావడానికి టైం అయితే 2 అయ్యిందనమాట. అయితే ఇక్కడికి వచ్చే ముందు మేము దర్శనం టికెట్ల కోసం అయితే బస్ స్టాండ్ దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఎంక్వైరీ చేసాం. అక్కడైతే చాలా తక్కువ టికెట్స్ ఇస్తున్నారు అని చెప్పేసి అని అన్నారు. శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్దాం అనుకుంటే అక్కడైతే ఇంకా దారుణంగా ఉందని చెప్పేసి చెప్పారనమాట. అయితే ఇక్కడికి వచ్చి కనుక్కున్నాం మేము. ఇక్కడ భూదేవి కాంప్లెక్స్లో 2 గంటలకు కానీ 3 గంటలకు కానీ ఇస్తారని చెప్పారనమాట. అయితే మేము వచ్చేసి ఇంకెక్కడే మా వెహికల్ అయితే ఇక్కడే పార్కింగ్ చేసి ఇక్కడే వెయిట్ చేస్తున్నాం మేమైతే. ఇక్కడైతే చూడొచ్చు, మనకి తినడానికి కూడా ఇక్కడ ఒకే ఒక్క హోటల్ అయితే ఉంది. దర్శనం టికెట్ వచ్చేసి మనకి ఆన్లైన్లో బుక్ చేసుకోకుండా ఇక్కడికైతే మాత్రం వస్తే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. మేమైతే ఇక్కడ చుట్టుపక్కల చాలా మందిని అయితే అడిగాము. వాళ్ళు ఏం చెప్పారంటే మాకు, వాళ్ళైతే 2 రోజుల నుంచి అయితే ట్రై చేస్తున్నారంట. విష్ణు నివాసంలో, శ్రీనివాసంలో, శ్రీవారి పాదాల దగ్గర వాళ్ళకైతే టికెట్స్ దొరకలేదంట. వాళ్ళు ఏమంటున్నారంటే డైరెక్ట్గా వెళ్ళిపోయినా సరే ఈ పాటికి మాకు దర్శనం అయితే అయిపోయేది, టైం అంతా వేస్ట్ చేసుకున్నాం, లాస్ట్కి అయితే ఈ భూదేవి కాంప్లెక్స్ దగ్గరికి అయితే వచ్చామని అయితే చెప్పారనమాట వాళ్ళు. ఇక్కడైతే చూడొచ్చు, మొత్తం మన వెహికల్ అయితే ఫ్రీగా పార్క్ చేసుకొని ఇక్కడ నుంచి అయితే మనం కొండపైకి అయితే వెళ్ళొచ్చు. ఇబ్బంది అయితే ఉండదు. అంటే తీసుకెళ్ళాలనుకుంటే తీసుకెళ్ళచ్చు, లేకుంటే ఇక్కడ పెట్టేసుకోవచ్చు. ఇక్కడైతే చూడొచ్చు, మెల్లగా 4 గంటల నుంచి అయితే లైన్ ఫామ్ చేశారు. పోలీస్ వాళ్ళు అయితే వచ్చేసి మొత్తాన్ని పంపించేస్తున్నారు బయటకైతే. మీరు 4 గంటల నుంచే లైన్లో ఉంటే ఎట్లా కుదురుద్ది, నైట్ టైం ఎప్పుడో 3 గంటలకి ఇచ్చే టికెట్లకి అని చెప్పి అయితే పంపించేసేసారు మొత్తం అక్కడి నుంచి అయితే వాళ్ళు. మొత్తం టోటల్గా చెప్పాలంటే టికెట్ లేని భక్తులకి 20 నుంచి 30 గంటల సమయం అయితే పడుతుందంట. కానీ ఇప్పుడు మనము ఈ టికెట్ తీసుకోవాలంటే ఇక్కడ మనకి 12 గంటల సమయం అయితే పడుతుందన్నమాట. ఎందుకంటే మనకి కరెక్ట్గా 6 గంటలకైతే లైన్ ఫామ్ చేశారు. ఇక్కడ 6 గంటలకి లైన్లో నించుంటే తెల్లవారుజామున 2 గంటలకు కానీ 3 గంటలకు కానీ మనకైతే ఇస్తున్నారు. మీరు ఒకసారి టైం అయితే కౌంట్ చేసుకోవచ్చు, ఇక్కడ లైన్లో ఎంత టైం ఉంటున్నాము. మళ్ళీ మనం ఆ టోకెన్ తీసుకొని పైకి వెళ్ళిన తర్వాత మనకి మినిమం 4 గంటలు అయితే పడుతుందంట. 4 నుంచి 7 గంటలు అయితే పడుతుందని చెప్పేసి చెప్తున్నారు కొంతమంది. ఎంత తక్కువ అనుకున్నా సరే 4 గంటలు అయితే పట్టిద్ది. అంటే అలా చూసుకుంటే మనకి లైన్లో నుంచోకుండా వెళ్ళే భక్తులు 20 నుంచి 30 గంటల్లో దర్శనం చేసుకుంటే, మనం ఇక్కడికి వచ్చి ఈ టోకెన్ తీసుకొని వెళ్ళాలి అనుకుంటే మాత్రం 12 నుంచి 14 గంటలు అయితే వేచి ఉండాల్సి ఉంటుంది. అందుకనే మీరు వీలైతే ఆన్లైన్లోనే టికెట్ తీసుకొని రావడం చాలా బెస్ట్ అయిన పని. లేదంటే ఎలా లేదన్నా సరే మీకు ఎలా టికెట్ తీసుకోవాలన్నా చాలా టైం అయితే పట్టిద్ది అనమాట. చూడొచ్చు, టైం అయితే 8:30 అవుతుంది. ఇప్పుడైతే చూడొచ్చు, పబ్లిక్ అయితే విపరీతంగా వచ్చేస్తున్నారు అందరూ. వీళ్ళంతా ఏంటంటే ముందు అక్కడ విష్ణు నివాసం దగ్గరికి అక్కడికి ఇక్కడికి వెళ్ళిన వాళ్ళంట వీళ్ళు. అక్కడైతే ఎక్కువ టికెట్లు ఇవ్వట్లేదంట, 4000 టికెట్లు ఇస్తున్నారని చెప్పేసి అయితే వస్తున్నారు. ఇక్కడ పోలీసు వాళ్ళని అడిగితే 15,000 దాకా ఇవ్వచ్చు అని చెప్పేసి అయితే అంటున్నారు అనమాట. లైన్ అయితే చూడొచ్చు, సరిపోక ఎక్స్టెన్షన్ చేస్తున్నారు అనమాట పోలీసు వాళ్ళు ఇంకా.
ఇక్కడ చూస్తానికి ఇంతమంది పోలీసు వాళ్ళు లైన్ అయితే నీట్గా కనిపిస్తుంది కదా మీకు. చిన్నపిల్లల్ని తీసుకొని వస్తే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఆ పక్కన కనిపిస్తున్న క్యూ లైన్ ఏదైతే ఉందో వీళ్ళు ఓపెన్ చేయంగానే ఆ క్యూ లైన్ మొత్తం బద్దలు కొట్టుకొని పైనుంచి దూకేస్తున్నారు. లైన్లో వెళ్ళే వాళ్ళేమో అక్కడే ఉంటున్నారు. ఆ వెనక వీళ్ళంతా ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొత్తం ఆ ఫినిషింగ్ అంతా పీకేసి మొత్తం దాంట్లో నుంచి లోపలికి అయితే వచ్చేస్తున్నారు. చిన్నపిల్లల్ని తీసుకెళ్తే మాత్రం చాలా ప్రాబ్లం అయ్యిద్ది మీకు. ఇక్కడైతే చూడొచ్చు, గాలి కూడా లేదు, భయంకరంగా ఉంది. నైట్ 10 అవుతుంది టైం అయితే చూడొచ్చు. భక్తులైతే మాత్రం దగ్గర దగ్గర ఒక 15,000 నుంచి 20,000 మంది భక్తులైతే పోగయ్యారనమాట లాస్ట్కి వచ్చేసరికి ఈ టైం కల్లా. మరి టోకన్స్ ఎంతమందికి ఇస్తారో ఎంతమందికి ఇవ్వరో వేచి చూస్తే కానీ తెలీదు. చిన్నపిల్లలు ఉంటే మాత్రం మర్చిపోకండి, మీరు ఆన్లైన్లో బుక్ చేసుకొని రండి. లేదనుకుంటే డైరెక్ట్గా వెళ్ళిపోండి. 20 గంటలు పట్టినా కానీ అదే బెస్ట్. కొంచెం మీకు రూమ్లో కూర్చొని ప్రశాంతంగా వెళ్తారు. ఇక్కడ మాత్రం చాలా దారుణంగా ఉందన్నమాట. ఇదైతే ఎక్కడికక్కడికే దూరిపోతున్నారు, పైనుంచి దూకేస్తున్నారు ఫినిషింగ్ అంతా తీసుకొని. మీకు అది మొత్తం రికార్డ్ చేద్దామంటే నా ఫోన్ కూడా బయటకు రాలేదు, అంత దారుణంగా ఉన్నారనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకైతే అర్థమైంది కదా. అటు తిరిగి మొత్తానికైతే మాకైతే 2 గంటలకైతే స్టార్ట్ అయ్యింది. వచ్చేసాం మేమైతే, భూదేవి కాంప్లెక్స్లో ఉన్నాం చూడొచ్చు. టికెట్స్ అయితే తీసుకుంటున్నాం. ఓకే, మళ్ళీ కొండ మీద కలుద్దాం. Okay, bye.